చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీలో మంచి మంచి సంస్కరణలు మొదలైనాయి. 2 నెలల్లోనే వినుకొండ డిపోలో 15 కొత్త బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. పాత బస్సులు, డొక్కు బస్సులు, రిపేర్లు వస్తూ మధ్యలో ఆగిపోయి ప్రయాణికులు ఇబ్బంది పడే బస్సులు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏమీ చేయలేకపోయింది. ఈరోజు చంద్రబాబు గారి పాలన రాగానే ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో బస్సులు, డొక్కు బస్సులు, రిపేర్లు ఉన్న బస్సులు మొత్తం కూడా తీసేసి ఈ 15 కొత్త బస్సులు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ప్రయాణికులు చాలా సంతోషంగా ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా కొన్ని కొత్త బస్సులు తీసుకురావడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చారు. ఆయన చేతుల మీదుగా అక్కడ శంకుస్థాపన జరిగింది. ఈ రోజు రాష్ట్రంలో, దక్షిణ భారతదేశంలోనే ఈరోజు ఎయిమ్స్ అతి తక్కువ టైంలో మంచి పేరు ప్రతిష్టలు వచ్చినాయి. 10 రూపాయలకే డాక్టర్ ఫీజు, ఓపీ 10 రూపాయలు చెల్లిస్తే అక్కడ వైద్యం అందిస్తున్నారు ఎయిమ్స్ హాస్పిటల్ మంగళగిరిలో. చంద్రబాబు గారు దాన్ని శంకుస్థాపన చేసి ఆ రోజు మొదలు పెట్టించారు. ఈరోజు వేలాది మంది అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి ఈరోజు ఎయిమ్స్ హాస్పిటల్ కొండంత అండగా నిలబడింది. ఆ హాస్పిటల్కి వెళ్ళాలంటే గతంలో బస్సులు లేదు ఇక్కడ నుండి. ఈరోజు డిఎం గారు, నాయక్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. వినుకొండ మన ఆర్టీసీ డిఎం గారు చక్కగా ఎయిమ్స్కి వెళ్ళడానికి నేరుగా బస్సు పెట్టారు. మంగళగిరి దగ్గర ఎయిమ్స్ హాస్పిటల్కి వినుకొండ డిపో నుండి ఒకటి, మాచర్ల డిపో నుండి ఒకటి రెగ్యులర్గా రోజుకు 2 ట్రిప్పులు వెళ్ళడం రావడం జరుగుతుంది. దీనివల్ల అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, పేదవాళ్ళు, తక్కువ అమౌంట్ తోటి వైద్యం కావాలనుకునే వాళ్ళకి మంచి నాణ్యమైనటువంటి వైద్య ప్రమాణాలతోటి ఎయిమ్స్ హాస్పిటల్లో వైద్యం దొరుకుతుంది. ప్రయాణికులు, అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రాష్ట్రంలో అనేక వందలాది కొత్త బస్సులు ఈరోజు 2 నెలల్లోనే వందలాది కొత్త బస్సులు చంద్రబాబు గారి ప్రభుత్వంలో మన రవాణా శాఖ మంత్రి గారు మరి ఏర్పాటు చేయడం జరిగింది. హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను డిఎం గారికి. ఇంకా కొన్ని కొత్త సర్వీసులు ప్రయాణికులకు ఎక్కడ అవసరమో రూరల్లో కూడా విలేజ్లకి, గ్రామ సీమల్లో విద్యార్థులకు ఉపయోగపడే విధంగా, పేదవాళ్ళకు ఉపయోగపడే విధంగా తండాలకి, అట్లాగే దూర ప్రాంతాలకు కూడా, వినుకొండ రూరల్ ప్రాంతాలకు కూడా బస్సులు పెట్టాలని చెప్పేసి ఆర్టీసీ డిఎం గారిని కోరుతున్నా. లాభ నష్టాల కంటే కూడా ప్రజల యొక్క సౌకర్యం, ప్రయాణికుల యొక్క సౌకర్యమే ధ్యేయంగా ఆర్టీసీ పనిచేస్తుంది. దానికి డిఎం గారు కూడా తన వంతు సహకారం చేస్తారు. అలాగే కాలేజీ పిల్లలు ఇబ్బంది పడుతున్నారంటే ఆ బొల్లాపల్లి మండలం నుండి రావడానికి వెంటనే బస్సు ఏర్పాటు చేశారు డిఎం గారు. అలాగే బొల్లాపల్లి పిల్లలకి చదువుకోవడానికి ఓయా నాయుడుపాలెం మీదుగా బస్సు కావాలి అంటే పిల్లలు ఇబ్బంది పడుతున్నారంటే పిల్లల కోసం టైం వెంటనే అడ్జస్ట్ చేసి బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే కాలేజ్ చదువుకునే పిల్లలకి, హై స్కూల్లో చదువుకునే పిల్లలకి వాళ్ళ సౌకర్యార్థం బస్సు టైమింగ్స్ అడ్జస్ట్ చేసి వెంటనే బస్సులు ఏర్పాటు చేస్తున్నందుకు డిఎం గారిని విద్యార్థులు అడిగిన వెంటనే చెప్పగానే వారు ఏర్పాటు చేసినందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రయాణికుల సౌకర్యం కోసం, ప్రజల యొక్క సౌకర్యం కోసం వారికి మేలు చేసే విధంగా ఈరోజు ఆర్టీసీని తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది చంద్రబాబు గారి నాయకత్వంలో. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక పెను మార్పులు వస్తున్నాయి. అట్లాగే ఒక పక్క ఆర్టీసీ ఎంప్లాయీస్కి మేలు జరుగుతుంది, మరో పక్క ప్రయాణికులకి మేలు జరిగే విధంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఎయిమ్స్ హాస్పిటల్కి వినుకొండ నుండి ప్రత్యేక బస్సు ఏర్పాటు చేసినందుకు, ఈరోజు కొత్త సర్వీసు, కొత్త బస్సు ఒకటి వినుకొండ అలాగే విజయవాడకి ఒక ఎక్స్ప్రెస్ ఈరోజు ఏర్పాటు చేసినందుకు వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డిఎం గారికి, అలాగే సిఐ గారికి, అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎన్డీఏ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఆర్టీసీ యూనియన్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున జర్నలిస్ట్ సోదరులకు కూడా అభినందనలు తెలియజేస్తున్నా.